ఇక జయసూర్య నాతో పాటే మంత్రి నైనా గారిని కూడా జయసూర్య గురించి రెండే మాటలు. నేను ఎప్పుడు హైదరాబాద్కు విజయవాడకు వచ్చినా ఫైళ్ళు కట్టలే ఉంటాయి ఎమ్మడి. ఏ రోజు ఎక్కడ పోయినా సంకలు అవి ఉంటాయి, పిల్లి ఎమ్మడి పెట్టుకుపోయినట్టు అవన్నీ తిరుగుతూ ఉంటాడు జయసూర్య. ఎవ్వరికి ఏదున్నా ఒక ఎమ్మెల్యేగా కాదు, అతను మీకు ఒక సేవకుడిగా తిరుగుతూ ఉన్నాడు. ఏ మంత్రిగా కూడా తాను మన ఎమ్మెల్యేనని చెప్పి గర్వం ఏ కించిత్తు కూడా లేదు. ఎన్నిక చేసినప్పుడు ఆ రోజు నా దగ్గర కూడా చాలా మంది అన్నారు, రకరకాలుగా మాట్లాడినారు, స్టాంప్ అన్నారు, చదువు లేదన్నారు. ఆయన మాటలు స్పీచ్లు నేను అసెంబ్లీలో కానీ ఇంకా ఎక్కడైనా ఒక సబ్జెక్ట్ మీద జెడ్పీలో కానీ మాట్లాడితే నేనే నిగ్వేరపోయినా. నిజంగా కూడా మళ్ళీ వాస్తవం. ఈరోజు ఆయన ఎదురుగా ఉన్నాడని చెప్పడం ఎప్పుడన్నా జయసూర్య ఎదురుగా ఉన్నాడని, జయసూర్య ఎదురుగా ఉన్నాడని కాదు, ఒక ఎస్సీ కులానికి సంబంధించిన ప్రతి సబ్జెక్ట్ మీద కూడా నాలెడ్జ్ చదువుకోవడమో తెలుసుకోవడమో తపన, ప్రజలకు చేయాలి తపన తపన తపన. ఎందుకంటే తనను నిలబెట్టినటువంటి నాయకుడి గౌరవం నిలబెట్టాలి, ఆయనను ఈ యొక్క ఆశీర్వదించినటువంటి నియోజక ప్రజలకు రుణం తీర్చుకోవాలనేటువంటి తపనతో ఎప్పుడు నా దగ్గరికి వచ్చినా ఏదో ఒక పని మీద వస్తాడు. కావాలి సార్, నాకు కావాలి సార్, నాకు కావాలి సార్ అంటే నా ఒక్కడ ఏ ప్ర ఏ యొక్క మంత్రి దగ్గరికి పోతే కూడా ఆ పట్టుదల ముఖ్యం ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎవరైనా ఉన్నారంటే గతంలో కూడా నేను ఫైళ్లు పట్టుకొని తిరిగేవాడిని పద్నాలుగు పంతొమ్మిదిలో. నాకు ఆ రోజు ప్రజలకు నేను చేయగలిగినాను, కర్నూలు జిల్లాలో అత్యధికమైనటువంటి పనులు చేయగలిగానంటే నేను సంఖ్యలో ఫైళ్లు పెట్టుకుని సూపరింటెండెంట్ దగ్గర కూడా నా హోదాను పక్కన పెట్టి కూర్చుండేవాడిని. అదేవిధంగా ఈరోజు జయసూర్య దగ్గర నా హోదాను పక్కన పెట్టాను. కాబట్టి పదవికి అలంకరణ తెచ్చాడు, ప్రజల కోసం తిప్పలు పడుతూ ఉన్నాడు. ఎందుకంటే వారి రుణం తీర్చుకోవాలని చెప్పి ఖచ్చితంగా జయసూర్యకు కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ప్రసాద్ రెడ్డి, ఒక నాయకుడు ఒక పార్టీని నమ్ముకుంటే, ఒక నాయకుడు ఒక పార్టీని నమ్ముకుంటే, ఎందుకంటే ఎంపీపీగా ఉన్నప్పుడు కూడా నాకు తెలుసు, జెడ్పీలో ఉన్నప్పుడు ప్రతి నిత్యం ఏదో ఒక క్వశ్చన్ జెడ్పీలోకి వస్తే అన్నీ కూడా ప్రజా సమస్యల మీదనే. ఏ రోజు తన స్వార్థం కోసం కాదు, ఒక రైతు కుటుంబం నుంచి పుట్టాడు. ఈ రోజు ఒక రైతుల ఇబ్బందులు ఏంటో ఆ కుటుంబానికి తెలుసు, రైతుల అగచాట్లు తెలుసు, సరైన వ్యక్తికి ఎన్నుకున్నాడు అని కూడా ఈ రోజు నేను ఇద్దరు నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవన్నీ కూడా చాలా మంది బయట అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, వాస్తవాలు తెలియవు. ఏదో కూర్చోవడము మాట్లాడడము, నాలుగు మీటింగ్లు చెప్పేసి నాలుగు మనుషులలో నలుగురు మందిలో మాట్లాడి పోతే అది దాస్తే దాగింది కాదు. ఎప్పుడు కూడా వజ్రం.